ఒక డౌట్ కూడా ఉంది, ఇక్కడ ఏదో ఫేమస్ టెంపుల్ కూడా ఉంది కదా, సో అక్కడ ల్యాండ్ కానీ అవన్నీ, సో అక్కడ ల్యాండ్ ఇవ్వడం ఇవన్నీ చాలామంది మనం ఒక వీడియో కూడా చూసాము.
శక్తి టెంపుల్.
ఎవరో ఒక అమ్మాయి వచ్చి అన్ని ఫేక్, గజం కూడా ఇయ్యలే అని చెప్పేసి ఒక వీడియో అయితే మనకి సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది.
అయితే అవును.
అది ఎంతవరకు వాస్తవం? ఇంకా పావని అని చెప్పేసి కరీంనగర్ నుంచి ఒక కార్యకర్తకి సంబంధించి తను కూడా ప్రూఫ్తో సహా మళ్ళీ ఇంకొక వీడియో ఆమెకి సవాల్గా ఒక వీడియో చేయడం జరిగింది.
ఆ!
దానిపై దాని మీద మీ ఒపీనియన్ ఏంది మళ్ళీ?
అయితే ఆహ్, ఇప్పుడు వచ్చేసి శక్తి టెంపుల్ దగ్గర ఆహ్, మొత్తం ఆల్మోస్ట్ పొద్దున్న లేస్తే నైట్ వరకు జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా bandi sanjay ఉంటాడు.
ఓకే.
సో ఆయన ఎందుకు ఉంటాడు ఆహ్, అనేది పక్కన పెడితే ఆయనని ఉండాలని చెప్పి జనాలు అనుకుంటున్నాడు. ఎందుకనంటే అక్కడ ముస్లిం వ్యక్తి రావడానికి ఆప్షన్ లేదు. సో ఇంకో ముచ్చట ఏంటి అని అంటే ఆయన భక్తి, ఆయనే భక్తి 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 అంటాడు. ఏమన్నా అంటే దేవుడు అంటాడు, ఏమన్నా అంటే ఇదే అంటాడు. సో అందుకని చెప్పేసి ఫస్ట్ నుంచి కూడా ఆ శక్తి టెంపుల్ ఎప్పుడు నాకు తెలిసి నేను ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి చూస్తున్నా. సో ఆ కార్యక్రమాలకు సంబంధించి bandi sanjay మంచిగా చేస్తాడు, చెయ్యడు అని కాదు. ఆయన కూడా ఆయన మీద కూడా నెగిటివ్ మనం వేయలేము. కాకపోతే ఓన్లీ శక్తి టెంపుల్ ఒక్కటే లేదు కరీంనగర్లో. ఆ శక్తి టెంపుల్ని పట్టుకొని ఆ లెవెన్ డేస్ ఒక్కటి చేస్తే సరిపోదు కదా. తర్వాత లెవెన్ డేస్ తర్వాత ట్వెల్త్ డే వెళ్ళి చూడండి టెంపుల్లో, అసలు లెవెన్త్ డేకి ట్వెల్త్ డేకి సంబంధం ఉండదు, అంత ఘోరంగా ఉంటుంది.
ఓకే.
ఓన్లీ ఆ లెవెన్ డేస్ మాత్రమే ఆ శక్తి టెంపుల్ ఆ పూజలు అవన్నీ నిర్వహిస్తారు. దాని తర్వాత ట్వెల్త్ డే నార్మల్ ఉంటుంది టెంపుల్. అక్కడికి వెళ్ళాలంటే కూడా అవసరమా అన్న ఫీలింగ్ వస్తుంది. ఆ లెవెన్ డేస్ మాత్రం ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అనిపిస్తుంది. సో ఆ లెవెన్ డేసే ఉండవు కదా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో, ఈ మిగతా త్రీ ఫిఫ్టీ వన్ డేస్ కూడా అలానే ఉండాలి అనేది జనాల వాక్యం.
సో అన్న మళ్ళీ యూత్లో ఎందుకు అంత బండి సంజయ్కి క్రేజ్ పెరుగుతుంది మళ్ళీ?
అవును భయ్, ఇప్పుడు జై శ్రీరామ్ అంటే తప్పేదేం లేదు. ఇప్పుడు సరే, ఇప్పుడు ముస్లిం మైనార్టీ పర్సన్స్ ఎంతమంది ఉన్నారో తెలుగు పీపుల్ కూడా అంతే ఉంటారు కదా కరీంనగర్లో. సో ఇప్పుడు యూత్ని, ఇప్పుడు నేను నిన్న ఒక పర్సన్ అడిగిన, ఇప్పుడు అది బయటికి పోతే ఎట్లయితుందో నాకు తెలియదు. ఒక పర్సన్ అడిగితే ఆ పర్సను సెవెంటీ థౌజండ్ ఇచ్చిండు అని చెప్పేసి అన్నాడు.
ఓకే.
ఇది నిజమా అబద్ధమా అనేది అది వాళ్ళకి తెలుసు, లేకపోతే నాకు చెప్పినా నాకు తెలుసు, కానీ జనాలకైతే తెలియదు. ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు డబ్బులు ఇట్లా జమ్మిళ్ళంట. అది ఆ పర్సన్ ఎవరు అని ఆ పేరు అవసరం లేదు, కాకపోతే ఇట్లా డబ్బులు జమ్మి చెల్లిళ్ళంట.
ఓకే.
అవసరం ఏమున్నది? గంగుల కమలాకర్ చెల్లిండా మరి? చెల్లిండని పేరు ఎక్కడ ఉందా? లేదు కదా. సో ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాయి, మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్లో సీట్ ఆయనకే ఎందుకు ఇవ్వాలి? సుగుణాకర్ రావు ఉన్నాడు, ఆయనకు కూడా ఇవ్వచ్చు కదా, ఆయనకి ఎందుకు ఇవ్వలేదు?
ఓకే.
అంటే అది తప్పితే ఇదా? అంటే మార్చి పోతే జూలై అంతేనా? ఇవేమన్నా ఎలక్షన్సా లేకపోతే ఎగ్జామ్సా నాకు అర్థం కాదు. ఏమైనా సప్లిమెంటరీ ఎగ్జామ్సా? ఆయన కాకపోతే ఎంపీ సీట్కి సపరేట్ ఉండాలి, ఎమ్మెల్యే సీట్కి సపరేట్ ఉండాలి. నువ్వు శాసనసభలో మాట్లాడేటప్పుడు నువ్వు పార్లమెంట్లో మాట్లాడాలంటే నీకు దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. సో నువ్వు మా నువ్వు హైదరాబాద్కి పరిమితమా లేకపోతే ఢిల్లీకి పరిమితమా? అవి రెండే చూసుకోవాలి. కానీ ఢిల్లీలోనైనా కూర్చుంటా గల్లీలోనైనా కూర్చుంటా అంటే కుదరదు కదా. సో అది మీరు ఆలోచించుకోవాలి, బీజేపీ ప్రభుత్వం ఆలోచించుకోవాలి, లేకపోతే పలానా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించుకోవాలి. వాళ్ళకి సంబంధించినవి కూడా ఇప్పుడు ఎమ్మెల్యే కాకపోతే ఎంపీ సీట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. సో ఇప్పుడు మాకున్నది ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్నది, ఎంపీ సీట్కి వినోద్ అన్న ఫిక్స్, ఎమ్మెల్యే సీట్కి గంగుల కమలాకర్ ఫిక్స్. వీళ్ళిద్దరు ఫిక్స్ అయిపోయి ఉన్నారు. ఈ వాళ్ళ సీట్లో ఈయన కూర్చుంటా, ఈయన సీట్లో ఆయన కూర్చుంటా అని ఏ రోజు రాలేదు ఇక్కడ. ట్వంటీ ఇయర్స్లో ఏ రోజు కూడా చిన్న గొడవ కాలేదు. దానికి కారణం ఏంది? ప్రభుత్వం కరెక్ట్ ఉన్నది, ప్రభుత్వం వాళ్ళు చేసే సమీక్షలు కరెక్ట్ ఉన్నాయి. అంతే తప్ప ఇప్పుడు వీళ్ళు పోతే వాళ్ళు, వాళ్ళు పోతే వీళ్ళు అని చెప్పేసి కుర్చీ కోసం కొట్లాడుకోవడం అవసరం అయితే లేదు.
సో ఓవరాల్గా ఎంపీ సీట్ ఎవరిది అంటారు?
వినోద్ అన్నది హండ్రెడ్ పర్సెంట్ వినోద్ అన్న. మీరు పది మందిని కాదు వంద మందిని తెలుసుకున్నా కూడా కరీంనగర్లో almost ninety nine percent Vinod అన్ననే అంటారు. లేకపోతే ఎవరో ఒకరు భక్తి భక్తి ముసుగులో తిరిగే వాళ్ళు మాత్రమే bandi sanjay అంటారు.
బండి.
అది మాత్రం ఫిక్స్.